సునీల్ కుమార్ వైష్ణవి మహబూబ్ నగర్ అక్కడి నుంచి వచ్చారు ఈయన పెళ్ళయ్యి ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అయిపోయింది త్రీ అండ్ హాఫ్ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయింది పిల్లలు పుట్టట్లేదు ఏమిటని చాలామంది డాక్టర్ల దగ్గర తిరిగారు తిరిగితే అక్కడ డాక్టర్లు చెప్పింది ఏంటంటే కౌంట్ అప్ అండ్ డౌన్ అవుతుంది అని చెప్పారు మన దగ్గర కూడా ఆయన వచ్చారు వస్తే కౌంట్ అప్పుడు మూడు మిలియన్లో ఉన్నారు మరి ఆ రోజు మనల్ని అడిగారు సార్ కౌంట్ ఇంత తగ్గడానికి కారణం ఏంటి దీన్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి బయట అందరూ ఐబిఎఫ్లు అంటున్నారు వీలైతే డోనార్లు కూడా వెళ్ళమంటున్నారు మరి నా బిడ్డ నేను పొందే అవకాశం లేదా అని అడిగితే మనం చెప్పాం మీకు మందులు ఉంటాయి కణాలు ఇంప్రూవ్ చేసుకోవడానికి మందులు ఉంటాయి ప్రెగ్నెన్సీ న్యాచురల్గా తెచ్చుకోవడానికి మందులు ఉంటాయి వాడండి అని చెప్పి ఒక రెండు గంటల పాటు అసలు ప్రెగ్నెన్సీ రాకపోవడానికి కారణాలు ఏంటి ఎందుకు రావు వాటిని ఎలా సరి చేసుకోవాలి అనేది వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చాం అదంతా విన్నాక వాళ్ళకి నమ్మకం చిక్కింది మన దగ్గర టెస్ట్లు చేయించుకున్నారు మందులు వాడారు కరెక్ట్గా సిక్స్ మంత్స్ అంతేనా సిక్స్ మంత్స్ మందులు వాడారు సిక్స్ వీక్స్ ప్రెగ్నెన్సీతో ఇవాళ మన ముందుకు వచ్చారు థర్ త్రీ మిలియన్స్తో మన దగ్గరికి వచ్చారు థర్టీ మిలియన్స్కి ఇంప్రూవ్ అయ్యారు చూడండి ప్రెగ్నెన్సీ పాజిటివ్ అక్కడే టెస్ట్ యూరిన్ టెస్ట్ చేశారు మనము అక్కడ దగ్గరలో ఉన్న ల్యాబ్కి వెళ్ళి టెస్ట్ చేయించుకోమన్నాం స్కానింగ్ తీయించుకోమన్నాం స్కానింగ్ తీస్తే సిక్స్ వీక్స్ అని వచ్చింది సిక్స్ వీక్స్ ప్రెగ్నెన్సీ నార్మల్ ప్రెగ్నెన్సీ గర్భ సంచిలో ఉంది ట్యూబుల్లో లేదు ఎక్కడ పెడితే అక్కడ వస్తే మళ్ళీ అది ఉపయోగం లేదు కదా మనకి అని చెప్పి వాళ్ళు అక్కడ ఇచ్చారు సో మరి ఇప్పుడు మీరు చెప్పాలి బయటంతా చాలా రకాలుగా భయపెడుతున్నారు ఐబీఎఫ్లని ఆపరేషన్లని భర్తలని భార్యలని బెదిరించేస్తున్నారు మరి ఎలా వచ్చింది ఆరు నెలలు పడితే పట్టచ్చు కానీ వచ్చింది న్యాచురల్గా కదా ఇప్పుడు న్యాచురల్గా వచ్చిందిగా మేమేమి ఐబీఎఫ్ చేయలేదు ఆపరేషన్ చేయలేదు మూడు లక్షలు బెట్రా రెండు లక్షలు బెటరా అనలేదు ఏ రోజు కూడా మరి ఎలా వచ్చింది ప్రెగ్నెన్సీ వస్తుంది కదా ఇవాళ మీరే కదా రోజు ఆ రోజు ఎంత భయంగా ఉన్నారో మరి దానికి తెలియదు ఈరోజు పక్కాగా కన్ఫామ్ అయిపోయింది మనల్ని నమ్మినందుకు మహబూబ్ నగర్ నుంచి విజయవాడ వరకు మీరు ఎంతమంది ఎన్ని రకాలుగా అన్నా నమ్మి ఇక్కడికి వచ్చారు చాలామంది అంటారు కదా మన హైదరాబాద్లో బోల్డ్ మంది డాక్టర్లు ఉన్నారు పదంతస్తులు బిల్డింగ్లు ఉన్నాయి మరి అక్కడికి ఎందుకు వెళ్తున్నావు నువ్వు ఇక్కడ పోయిందా దేశం అన్నారు మరి వాళ్ళందరూ ఐవీఎఫ్లు చెప్తున్నారు ఐవీఎఫ్ అనే మాట పలక్కోకోకుండా ఉన్న ఒక ఏకైక ఇంగ్లీష్ డాక్టర్ విజయవాడలోనే ఉన్నాడు ఆయన న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెప్పిస్తానంటున్నారు తెప్పించి వీడియోల్ని రుజువు కింద ప్రతిరోజు ఒక వీడియో చొప్పున అప్లోడ్ చేస్తున్నాడు ఆయన డైలీ ఒక సక్సెస్ వీడియోని అప్లోడ్ చేస్తున్న ఏకైక హాస్పిటల్ కూడా డాక్టర్ వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్కే మరేది లేదు మరి అక్కడ నాకు నమ్మకంగా వస్తుందని నమ్మకం వచ్చిందని ధైర్యంతో వచ్చాడు ఎవరేమన్నా పట్టించుకోకుండా మరి ఆరు నెలలు వాడారు ఇవాళ సక్సెస్ అయ్యారు ఆరు వారాల ప్రెగ్నెన్సీ వచ్చింది మీకు చెప్పండి ఎలా వచ్చింది ఏం జరిగింది ఇంతకుముందు డాక్టర్లు ఏమన్నారు నేను అందరిలాగానే ఫస్ట్ ఒక హాస్పిటల్కి వెళ్ళానండి అండి వాళ్ళు ఏమన్నారంటే ఫస్ట్ కౌంటు తక్కువ ఉందని చెప్పినారు సరే కౌంటు వాళ్ళకి మెడిసిన్ ఇచ్చినారు వన్ మంత్ వాడాను వాడిన తర్వాత కూడా నాకు ఏం కన్ఫామ్ కాలేదు తర్వాత మళ్ళీ ఒక మంత్ తీసుకున్నాను ఆయన కూడా రాలేదు సో వీటన్నిటికీ నాకు ఇక సొల్యూషన్కి నాకు ఇంకా ఎలమలో పడిపోయాను కంప్లీట్గా ఏంటంటే మనకు మెయిల్కి ఇలాంటివి రావడం అంటే నాకు నేను షాక్ అయ్యాను తర్వాత ఒక త్రీ మంత్స్ తర్వాత మిస్సెస్ యూట్యూబ్లో చూసారు యూట్యూబ్లో చూసి వైజాగ్ వాళ్ళు ఇట్లా వైఎస్ బాబు ఉన్నారు డాక్టర్ ఉన్నారంట వెళ్ళొద్దామని మిస్సెస్ అన్నారు ఇమీడియట్లీ నేను బ్యాంక్లో వర్క్ చేస్తాను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో వర్క్ చేస్తాను ఒక సాటర్డే చూసుకొని ఇక్కడికి వచ్చినారు వచ్చిన తర్వాత ఆ మిలాన్ అందులో కూర్చొని మాట్లాడుతుంటే సార్ మాటలు చాలా నాకు ఏంటంటే పాజిటివ్ అనిపించింది ఫస్ట్ థింగ్ ఏంటంటే కౌన్సిలింగ్ అనేది ఎక్కడ ఉండదు మనకు ఏ ఏ డాక్టర్ గారికి వెళ్ళినా కూడా కూర్చోబెట్టిన నాలుగు మాటలు చెప్తారు పంపించేస్తారు అంటే నేను సార్ ఇచ్చిన కౌన్సిలింగ్ అనేది నాకు ఒక పాజిటివ్ అంటే ఈ సిక్స్ మంత్స్ నాకు చాలా ఉపయోగపడ్డాయి దాంతోపాటు నేను ఏంటంటే ఫస్ట్ డైట్స్ అనేది మార్చేసుకున్నాను నాన్ వెజ్ తక్కువ తినడము వెజిటేబుల్స్ ఎక్కువ ప్రియారిటీ వెజిటేబుల్స్ ఫ్రూట్స్ ఎక్కువ ప్రియారిటీ వీలైతే ఒక వీక్లో ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ వాకింగ్ జాగింగ్ చేయడము ఈ అలవాటు చేసుకున్నాను ఈ వన్ ఇయర్లో అదే నాకు ఇంత మంచి సక్సెస్ఫుల్గా అనిపించింది మారింది కదా మీ శరీరంలో కూడా మార్పులు మీకు కనపడి ఉంటాయి ఇంతకు ముందు మీకు ఇప్పుడు మీకు తేడా ఉంటది ఖచ్చితంగా మన మందులు పనిచేస్తున్నట్టు అవి తెలియజేస్తాయి బండి స్టార్ట్ అవ్వకపోతే స్టార్ట్ చేస్తాయి పరిగెత్తకపోతే స్పీడ్ వెళ్ళకపోతే రన్నింగ్ యాక్సలేటర్ నొక్కుతాయి వారి దగ్గరికి వెళ్తే చాలు మిగతా అవి చేస్తాయి మందులు అలాంటి మంచి మందులు కేవలం డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా ఇంగ్లీష్ మందులతోనే మీరు ప్రెగ్నెన్సీ పొందారు ఇవాళ త్రీ మిలియన్స్ నుంచి థర్టీ మిలియన్స్కి ఫుల్ కౌంట్కి వచ్చేసారు రావడమే కాకుండా న్యాచురల్గా సిక్స్ వీక్స్ ప్రెగ్నెన్సీని కూడా ప్రసాదించాడు ఆయన చూసారా గట్టిగా చప్పట్లతో అభినందన తెలియజేస్తాను హీరోగా మారారు కదా ఆయన హీరోగా మారారు మీరెవరు కంగారు పడక్కర్లేదు వీడియో తీస్తున్నాం కదా అని కనపడుతుందని మాస్క్ చేస్తారు మీరెవరు కనిపించరు కంగారు పడక్కర్లు సో అది జీరోల నుంచి హీరోలను చేసే ఫార్ములా అది డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా కాకపోతే డాక్టర్ వైఎస్ బాబు మగవాళ్ళ గురించి తపన పడుతూ మగవాళ్ళని కాపాడి వాళ్ళకి బిడ్డని కలిగించి అతని నమ్ముకున్న భార్యను కూడా మాతృదేవతగా మార్చాలనే కార్యక్రమంలో ఉన్నాము కాకపోతే మగవాళ్ళు ఎక్కువ నమ్మట్ల పాపం ఆడవాళ్ళే చూసి అలా ఆయన్ని ఒప్పించి నప్పించి ఏదో ఒక రకంగా బతిమాలి బామాలి ఉపవాసాలు చేసి తీరా తీసుకొచ్చుకుంటాం ఇక్కడికి రండి ఒకసారి చూడండి ఆ డాక్టర్ గారి దగ్గరని అట్లా ఉంది ఏదేమైనా నమ్మి వచ్చినందుకు ఆయనకి పని జరిగింది ఆయనకి ఇంకా మంచి జరగాలని కోరుకుందాం త్వరలోనే ఆ బిడ్డను కూడా వేసుకుని వచ్చి మళ్ళీ మరొక వీడియో ఇవ్వాలని కోరుకుందాం శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తి రస్తూ మీకు ఇప్పుడు ఇన్నాళ్ళు ప్రెగ్నెన్సీ రాలేదని ఒకటే బాధ ఇప్పుడు వచ్చాక దాన్ని నిలబెట్టుకోవడానికి మళ్ళీ వేరే బుక్ ఇస్తున్నాం ఇన్నాళ్ళు ఒక బుక్ ఇచ్చాం మీరు అమ్మానాల కాగలరు అనే బుక్ దాంట్లో ఏం తినాలి ఏం తింటే ప్రెగ్నెన్సీ వస్తుంది డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫుడ్ ఉంది దాంట్లో ఏం తినొచ్చు ఏం తినకూడదు అనేది దాంట్లో రాశాం అలాగే ఏం తింటే మీకు ప్రెగ్నెన్సీ వస్తుంది అనే విషయాన్ని చెప్పడమే కాకుండా ఈ వంటలు చేసి చూపించాం నాలుగు వందల మూడు వంటలు ఎక్కటి హబ్ ఛానల్లో ఉన్నాయి అలాగే ఎఫ్ ఫోర్ హబ్ అనే ఒక ఛానల్ కూడా పెట్టాం ఆ వంటల వీడియోలు అన్నీ వెనకాల ఉంటున్నాయి కనపట్టలేదు సక్సెస్ వీడియోలు ఎక్కువైపోయినాయి అంటే వాటికి సంబంధించినవి మళ్ళీ విడిగా కూడా మన ఎఫ్ ఫోర్ హబ్ ఛానల్లో మీకు పెట్టాం అవి కూడా మీరు చూడొచ్చు ఎఫ్ ఫోర్ హబ్ ఒకసారి ఆపేసిన మంచిది అలాగే గర్భిణీశ్రీ బిడ్డ ఏపుగా ఎదగాలంటే ఎరువు ఏపుగా ఉండాలి ఎరువు బాగుంటేనే బిడ్డ ఎదుగుద్ది ఎరువు లాంటిది ఆహారం సో ఎలాంటి ఆహారం వేస్తే అలాంటి మంచి బిడ్డ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మనకి అందుకని ఈ బుక్ ఇస్తున్నాం దీంట్లో ఏం తినాలనేది ఉంది ఆవిడ జాగ్రత్తగా వండుకొని తినాలి తర్వాత అదే కాకోకుండా బిడ్డ రేపు ఫ్యూచర్లో పెరిగిన తర్వాత లాంటి కొన్ని జబ్బులు రాకోకుండా ఉండాలంటే ఫుడ్డు ద్వారానే ఆపచ్చు అభిమన్యుడు పద్మవూహం గురించి కడుపులోనే తెలిసేసుకున్నాడు మన పురాణ గ్రంథాలు అన్ని అబద్ధాలు కాదు వాస్తవాలు అలా మన కడుపులో ఉండగానే బిడ్డని మనం సంరక్షించుకోవచ్చు కడుపులో ఉండగానే బిడ్డని రేపు ఫ్యూచర్లో కొన్ని జబ్బులు రాకుండా ఆపుకోవచ్చు ఫుడ్ ఇచ్చి సో అలాంటివన్నీ ఉన్నాయి నార్మల్ డెలివరీ అవ్వాలంటే ఏ చిట్కాలు పాటించాలి అలాంటివి ఉన్నాయి ఇవన్నీ చదువుకోమనండి మళ్ళీ మనం చక్కగా పన్నెండు బిడ్డ వచ్చాక మళ్ళా రండి అప్పుడు ఇంకొక బుక్ ఇస్తాను నేను పిల్లల ఆహారం ఆరోగ్యం అని ఇంకొక బుక్ ఉంది అదేంటి మీ బిడ్డ పన్నెండు సంవత్సరాలు వచ్చేవరకి ఏ ఏ వయసుల్లో ఏ ఏ ఆహారం ఇవ్వాలి అనేది దాంట్లో చక్కగా రాసాం అలాగే బిడ్డ లోకరక్షకుడు లాగా ఎదగడానికి ఎలాంటి తర్పీదునివ్వాలి తల్లి తండ్రిగా మీరు ఎలాంటి శ్రద్ధ తీసుకోవాలి అనేది కూడా ఆ బుక్లో ఉంటాయి మీరు బిడ్డ పుట్టాక కూడా నన్ను గుర్తు పెట్టుకుని వస్తే తప్పనిసరిగా ఆ బుక్ కూడా ఇస్తాం ఆ బుక్ కూడా చదువుకు పన్నెండు సంవత్సరాల వరకే బిడ్డకి ఒక గైడ్ హెల్త్ గైడ్ అనమాట ఏ టైమ్లో ఏ టీకాలు ఇవ్వాలి ఏ వయసుల్లో ఎలాంటి ఆహారం పెట్టాలి ఏ వయసుల్లో బిడ్డ మారే మానసిక లక్షణాలను బట్టి ఎలాంటి మానసిక తర్పీదునిచ్చి వాళ్ళని లోక లక్షకుల మార్చాలి ఇవన్నీ ఆ బుక్లో ఉంటాయి ఈ పుస్తకాలు ఏవి కూడా బయట అమ్మబడవు కేవలం మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇస్తాం సో ఇది మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి మీరు అమ్మ నాన్న కాగలరో బుక్ ఫ్రీగా ఇస్తాం అలాగే మన దగ్గర మందులు వాడి ప్రెగ్నెంట్ అయిన వాళ్ళకి గర్భిణీశ్రీ ఆహారం ఆరోగ్యం బుక్ ఫ్రీగా ఇస్తాం అలాగే మన దగ్గర గుర్తు పెట్టుకుని మళ్ళీ బిడ్డను కూడా సంకనేసుకొచ్చిన వాళ్ళకి పిల్లల ఆహారం ఆరోగ్యం అనే బుక్ను కూడా ఫ్రీగానే ఇస్తాం అది ఓకే ఆల్ ది బెస్ట్ నీకు ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడమే కాకోకుండా మనల్ని నమ్మి అంత దూరం వచ్చినందుకు ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు తెచ్చుకోవడమే కాకుండా నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది మీలాంటి వాళ్ళు ఎంతోమంది బాధపడుతుంటారు వాళ్ళకు కూడా ధైర్యం కలగడానికి ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు మీకు చాలా అభినందనలు ఆయన గట్టిగా చప్పట్ల అభినందనలు తెలియజేయండి అది కూడా మాస్క్ లేకుండా వీడియో ఇచ్చినందుకు మళ్ళీ ఇంకోసారి చప్పెట్లు కొట్టండి